భూమి మీద మనుషుల యొక్క ప్రయాస, లేకపోతే భూమి మీద మనుషులు దేని కొరకు పరిగెడుతూ ఉన్నారు అన్నది ఒక ప్రశ్న. ఎవరికి వారమే మనము ప్రశ్న వేసుకోవాలా ఇది నా వాక్యాల ద్వారా. భూమి మీద నరులు ప్రయాస దేని కొరకు అని అంటే దేని కొరకండి? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, దీని కొరకు ప్రయాస పరుగులు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా, పడుకున్నా కూడా సుఖంగా నిద్రపోలేం కదా. దాని కొరకే ఆలోచన, ఏంటి రేపటి దినాన్న మా పరిస్థితి ఏంటి, రేపటి దినాన్ని ఏం చేయాలా, పిల్లల కోసం ఆలోచన, కుటుంబం కోసం ఆలోచన, ఆర్థిక సమస్యలు కదా. ఇవన్నీ మనిషి వీటన్నిటిలో నలిగిపోతూ ఏమైపోతున్నాడంటే భారభరితమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే మన ప్రయాస కేవలము నిష్ప్రయోజనము అని పరిశుద్ధ లేఖనాల ద్వారా మనకి తెలియచేస్తూ ఉన్నప్పటికీ కూడా మనం ప్రయాసపడేది ఈ భూమి మీద మరి సుఖవంతమైన జీవితాన్ని జీవించటం కోసమే. మనం జీవిస్తూ మన తర్వాత మన పిల్లలు కూడా జీవించాలన్న దానికోసమే మనం ప్రయాసపడుతూ ఉన్నాము. అయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే మీ ప్రయాస అంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. భూమి మీద నరుల యొక్క ప్రయాస వ్యర్థము. వారి పాటు దేనికంటే దేనికి గాలికి ప్రయాస పడినట్లే. ప్రసంగి గ్రంథం అంతా కూడా చాలాసార్లు మనం చదివాము, వింటా ఉన్నాము, వ్యర్థమని తెలుసు మనకి. కానీ వ్యర్థమైన దానికోసమే మనం ప్రాకులాడుతున్నాం, వ్యర్థమైన దానికోసమే పరిగెడుతూ ఉన్నాము. నేటి వాక్యము ద్వారా చూస్తే ఈ వ్యర్థమైన దాన్ని ఇక్కడ క్షయము అక్షయము అనే రెండు విషయాలు పత్రికా పాఠ్యభాగములో పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. దేని గురించి అని అంటే మానవుని జీవితంలో కూడా ఈ రేస ఒక పరుగు పందెం లాంటిది జీవితం, మానవుని జీవితము. ఇంకా చెప్పాలనంటే యోబు అంటాడు, యోబు గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనంలో చదవండి.
భూమి మీద నరుల కాలము
భూమి మీద నరుల కాలము
యుద్ధకాలము కదా.
యుద్ధ కాలము కాదా? యుద్ధము అంటే భూమి మీద నరుల కాలం ఎలా ఉందంటే యుద్ధము, యుద్ధం చేస్తూ ఉన్నారు. దేనితో యుద్ధం చేస్తున్నారు? ఎవరితో యుద్ధం చేస్తున్నారు? యుద్ధం చేయాలంటే ఆపోజిట్ అనేవాళ్ళు ఉండాలి, అక్కడ ప్రత్యర్థి ఉండాలి.
అయితే భూమి మీద మనము ఎవరితో యుద్ధం చేస్తున్నాము అని అంటే, మనం చేసేది మన యుద్ధం కానీ, మన పోరాటాలన్నీ కానీ, మన ప్రయత్నాలు, మన ప్రయాస, ఇది మన కష్టము అన్నీ కూడా దేనికోసము, ఎవరితో మనం ప్రయాస యుద్ధం చేస్తున్నామంటే పౌలు చెప్తాడు ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయము 10వ వచనములో ఎవరితో యుద్ధం చేస్తున్నాము అని అంటే మనము చదవండి ఒకసారి.
మహాశక్తిని బట్టి
మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులైయుండుడి.
ఆయన యందు బలవంతులయుండుడి,
మీరు అపవాది తంత్రములను
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు
దేవుడిచ్చు సర్వాంగ కవచమును
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ, చాలండి, ఎవరితోటి? శరీరులతో కాదు పోరాటము అనేది. అంటే మానవుని యొక్క జీవితము, మానవుడు శరీరంగా ఉన్నా కూడా ఈ పోరాటము అనేది ఎవరితోటి? మన ప్రత్యర్థి ఎవరు? అపవాది. అపవాదితో దినదినము కూడా పోరాటమేనండి. అంటే ఎలా పోరాడుతున్నాము? శారీరకంగా పోరాటం కాదు, ఆధ్యాత్మికంగా మానసికమైనటువంటి పోరాటం అనమాట. ఈ పోరాటం అనేది ప్రత్యక్షంగా కనబడదు, పరోక్షంగా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేటటువంటి సమస్యలు, మనకు వచ్చే శోధనలు, వీటన్నిటిని జయించటమే పోరాటం. అర్థమవుతుందా? దినదినము కూడా మనలో ఇలాంటి ఇక్కడ మీకు ఒక ఇలిస్ట్రేషన్ గుర్తు చేస్తానండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ధనవంతుడు ఎలా ఉన్నాడు? ధనవంతుని ప్రయాస దేనికోసం? దేనికోసమండి? తన యొక్క శరీరాన్ని సుఖవంతంగా జీవింపచేయటానికి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అనే దాని మీదే తన మనసు తన శరీరము కూడా నిలుపుకున్నాడు. ఒకానొక దినాన్న ఎంతో ఆస్తిని సమకూర్చాడు. అక్కడ ఏమైపోయిందండి? దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని, ఆ ప్రయాస అంతా ఏమైపోయింది? తన ఆస్తి ఎవరు తీసుకున్నారో ఏమో కూడా ఎవరికి తెలియదండి. ఉపమానాలు పరిశుద్ధ గ్రంథములో అనేకము ఉన్నవి మనకి. అనేకమున్నా, అనేకం చదువుతున్నా, వింటా ఉన్నా కూడా ఇంత కూడా మనకి జ్ఞానం అనేది రావట్లా. ఇంత కూడా మరి ఏంటి మన జీవితము? మనం దేనికోసం ప్రయాసపడుతున్నాం? ఈ ప్రయాస అంతా కూడా ఒకానొక దినాన్న ఏం చేయాలా? విడిచిపెట్టి వెళ్ళవలసిందే.
పాట పాడతారు కదా సమాధి పెట్టి తీసుకెళ్ళేటప్పుడు, స్థిరమని నమ్మకు కదా, స్థిరమని నమ్మకం పాడుతున్నారు. అదొక మనకు ఒక లెసన్ అన్నమాట అది. స్థిరమని నమ్మకు కదా, నమ్మకు అని పాడుతున్నాం మనము, వింటున్నాం. కానీ స్థిరము కాని దానికోసమే మనం ఏం చేస్తున్నాం? పరిగెడుతూ ఉన్నాము, ప్రయాసపడతా ఉన్నాము. జ్ఞాపకం చేసుకుందామండి. ఇవెంత ప్రయాసపడిన ధనవంతుడు తన కష్టము, తన ఆస్తి అంతా కూడా ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాడు, అక్కడ కనపడతా ఉంది. ఇక్కడ కళ్ళు మూసాడు, అక్కడ కళ్ళు తెరిచాడు. అక్కడ ఏమున్నదంట? అక్కడ అగ్ని ఆరలేదు, పురుగు చావట్లేదు, యాతన అనుభవిస్తా ఉన్నాడు అక్కడ. అప్పుడు జ్ఞాపకం చేస్తున్న తండ్రివైన అబ్రహామా. ఈ ఉపమానంలో ఎంతో సత్యం దాగి ఉన్నదండి. సత్యాన్ని గ్రహించట్లేదు అసలు. ఎందుకనంటే సత్యమునకు చెవినివ్వక, సత్యవాక్కుకు చెవినివ్వకుండా దురద చెవులు గలవారై, దురద చెవులతో ఉంటున్నాం కాబట్టి ఈ సత్యవాక్యాన్ని మనం సరిగా అర్థం చేసుకోలేకపోతా ఉన్నాం. అంటే మన ప్రయాస ఒకానొక దినాన్న విడిచిపెట్టి వెళ్ళవలసిందే మనము. విడిచి వెళ్ళిన తర్వాత అక్కడేంటి నా పొజిషన్ ఏంటి, అసలు ఏంటి మన పొజిషన్ అంటే మనం కూడా ధనవంతుని వలె యాతన అనుభవిస్తామన్నది దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. జ్ఞాపకం చేసుకుందాం. నువ్వెంత ప్రయాసపడినా, నువ్వెంత పోరాడినా, ఎంత సంపాదించినా కూడా చివరికి వెళ్ళేది మన వెంట ఏమొస్తుంది? మన క్రియలు, వారి క్రియలు వారి వెంట పోవునని ఎరుగుదుము. కాబట్టి అక్షయమైనటువంటి కిరీటం కొరకు, అందుకే తండ్రి అయిన దేవుడు అబ్రహాము జీవితంలో ఒక గొప్ప వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. ఏంటి ఆ వాగ్దానం అనంటే, దేవుడు ఎక్కడికి నడిపించాడు? నేను చూపించే దేశానికి నువ్వు ఇక్కడ విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళు. ఏ దేశం అది? పునాదులు గల పట్టణం. హెబ్రీయులకు రాసిన పత్రికలో హెబ్రీయుల గ్రంథకర్త చెప్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం చదవండి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ చాలండి. అబ్రహాముకు విశ్వాస యాత్రలో ప్రయాణము సాగించినప్పుడు పునాదులు గల పట్టణానికి ఆయనకేమీ తెలియదండి. కానీ విశ్వాస యాత్ర, విశ్వాస పోరాటములో, విశ్వాస జీవితములో ఆయన లోకంలో అన్నీ అన్నీ చూచి చూచి అనుభవించిన తర్వాత ఎక్కడికి వెళ్ళి దేనికోసం ఎదురు చూచాడు? పునాదులు గల ఇది ఈ లోకంలో ఎంత ఏమి ఉన్నా కూడా అది శాశ్వతమైంది, ఇదంతా వ్యర్థము అన్న విషయము అబ్రహాముకు అర్థమయ్యి పునాదులు గల పట్టణం కోసం అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. దాన్ని సంపాదించుకోవటానికే ఈ యాత్ర అంతా కూడా ఇన్ని సంవత్సరాలు అబ్రహాము తన విశ్వాస యాత్రలో ప్రయాణము దేవునితో కొనసాగించాడు. జ్ఞాపకం చేసుకుందాం. మన యొక్క పోరాటం కూడా, మన యొక్క పరుగు కూడా, మనం కూడా పౌలు చెప్తాడు, ఇదిగో నా పరుగు కడముట్టి చితిని తిమోతితో చెప్తాడండి. పౌలు కూడా వృద్ధాప్యంలోనికి వచ్చేసాడు. తిమోతి చెప్తున్నాడు, యవ్వనస్తుడు తిమోతి ఏమంటాడంటే, తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం 7వ వచనం చదవండి. మంచి పోరాటము పోరాడి తిని, ఈ నా పరుగు కడముట్టిచ్చి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ కూడా అనుగ్రహించును. చాలండి. పౌలు చెప్తూ ఉన్నాడు, నా పరుగు ఏ పరుగు అనంటే విశ్వాస పరుగు అండి. ఏ పరుగు? విశ్వాస పరుగు. ఈ పరుగులో నేనేం చేశాను? నా యొక్క విజయాన్ని సాధించాను. నేను ఇక్కడ నా గురి ఏంటి అనంటే, ఎవరంటే ఆయన గురి? దేవుడేనండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే కదా. బ్రతికున్నాను అనంటే నేను ఎలా దేవుని కోసమే బ్రతుకుతాను, చనిపోతే దేవునితో పాటు జీవిస్తాను. పౌలు యొక్క విశ్వాసం ఇది, తీర్మానం ఇది. కాబట్టి శారీరకంగా జీవిస్తున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా శారీరకంగా జీవిస్తూ దేవునితో ఏకత్వాన్ని కలిగి ఉండాలండి. ఇది ఏం కలిగి ఉండాలా? దేవునితో. అంటే భక్తులైన వారు ఎలాగైతే వారి యొక్క విశ్వాస యాత్రలో విజయాన్ని సాధించడానికి ఏం చేశారు వాళ్ళు సాధనము అనంటే దేవునితో సహవాసము వాళ్ళు చేశారు. అది ఎలా విజయాన్ని పొందగలమనంటే దేవునితోనే. ఎవరితో నడవాలి మనము? మనంతట మనము కాదండి. యోబు చెప్తాడు కదేమని, నేను వెళ్ళే మార్గము నా యేసుకే కదా. ఎవరికి తెలుస్తుంది అంటే దేవుడు నేను వెళ్ళే నడిచే మార్గము ఎవరు అంటే ఆ మార్గము యేసయ్యే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాడు. కాబట్టి విశ్వాసి తన విశ్వాస యాత్రలో, విశ్వాస పరుగులో ఎవరితో నడవాలి అని అంటే దేవునితో నడవాలా. దేవునితో నడిచినప్పుడు మాత్రమే ఈ వచ్చేటటువంటి శోధనలన్నింటినీ కూడా మనము ఈ పరుగులో మనం విజయాన్ని పొందగలము. విశ్వాసి యొక్క గురి ఏమై ఉండాలి అని అంటే దేవుని రాజ్యమై ఉండాలి. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి అర్హతలు కానీ ఈ లోక సంపద మీద మనసు అనేది ఉండకూడదు. పౌలు చెప్తాడు కదా, మీరు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దు. ఎక్కడ దేని మీద పెట్టాలా? పరలోకములో ఉన్న వాటిని గురించి. యేసయ్య కూడా చాలా విషయాలు చెప్పాడు. మీరు భూమి మీద ధనాన్ని కూర్చుకోవద్దు కదా, పరలోకంలో ధనాన్ని కూర్చుకోండి. పౌలు కూడా అంటాడు, మీరు భూ సంబంధమైన వాటి మీద మనసు నిలబెట్టొద్దు, పరలోకంలో దానికోసం మీరు ప్రయాసపడాలి. కాబట్టి విశ్వాసిగా మన పరుగు, మన ప్రయాస, మన కష్టము దేనికోసం అంటే దేవుని రాజ్యము కొరకు. దేవుని రాజ్యంలో ఎలాగైనా ప్రవేశించాలని ప్రయత్నం చేయాలా. ఈ ప్రయత్నంలో ఇదే పోరాటం అండి, ఇదే యుద్ధపడుతూ ధనవంతుడి వలె పాతాళములోని యాతన అనుభవించడానికి నువ్వు ప్రయాసపడతా ఉన్నావా అన్నది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అయితే ఇప్పుడైనా సరే దేవుడు ఒక అవకాశాన్ని మీకు ఇస్తా ఉన్నాడండి. ఇన్ని సంవత్సరాలు వాక్యం విన్నా కూడా దేవుని యొక్క రాజ్యం కొరకు నువ్వు పని చేయలే, కష్టపడలేదేమో. ఒకవేళ దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నువ్వు ప్రయాసపడలేదేమో, అయితే దేవుడు నీ కొరకు ఈ సమయాన్ని ఇస్తా ఉన్నాడు. ఏ సమయము అనంటే ఇదే ఈరోజు చదివినటువంటి వాక్య భాగం, సువార్త పాఠ్య భాగంలో పరలోక రాజ్యము ఎవరిని పోలి ఉన్నది అనంటే ద్రాక్ష తోటలోని యజమాన్ని పోలి ఉంది. యజమాని ఎలాంటి వాడు అనంటే ఆయన కనికరము గల దేవుడు అండి. ఇక్కడ ఒకే ఒక మాట, ఇంకా ఆయన న్యాయము గలవాడు, అన్యాయస్తుడు కానే కాదు. ఆయన అందరికీ, ఆయన యొద్దకు వచ్చిన వారందరికీ కూడా ఆయన న్యాయం చేసే దేవుడు, అందరినీ కనికరించే దేవుడు. మనుషులైతే నువ్వు అది ఇదని త్రోసేస్తూ ఉంటాడు కదా, ఆయన చెప్తాడు ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు అండి. నువ్వు ఎప్పుడొచ్చినా కూడా చేర్చుకోవడానికి సిద్ధపడతా ఉన్నాడు, ఇష్టపడతా ఉన్నాడు. ఆయన అసలు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దినమెల్లా కూడా ఆయన చేతులు నీ కొరకు చాపుతూ ఉన్నాడంట.
నువ్వు ఎప్పుడొచ్చినా, నువ్వు 3 గంటలకు వచ్చినా, 12 గంటలకు వచ్చినా, 5 గంటలకు, చివరికి గంట లోపు నువ్వు చనిపోతావని వచ్చినా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? రెడీగా ఉన్నాడు నిన్ను చేర్చుకోవటానికి. అయితే నువ్వేం చేస్తున్నావనంటే నువ్వు ఇష్టపడట్లేదండి. దేవుని దగ్గరికి రావటం నీకు బలమైనటువంటి దేవుని నువ్వు కలిగి ఉండాలా, బలమైన దేవుని వైపు నువ్వు చూస్తూ నడవాలా, అప్పుడే నువ్వు విజయాన్ని పొందుకోగలవు. పౌలులాగా మనం కూడా చెప్పగలము. ఎన్ని పన్ను వచ్చినా కూడా, ఎంతమంది శత్రువులు వచ్చినా, ఎంతమంది ఎన్ని వచ్చినా కూడా దావీదు అంటాడు. దావీదు అక్కడ చెప్తాడు కదా, బాలుడిగా ఉన్నప్పుడు ఆ సౌలుతోటి ఎలా గొలియాతుని ఎదిరించడానికి వెళ్తా ఉన్నప్పుడు ఒక మంచి స్టేట్మెంట్ చెప్తాడండి. ఏమనంటే, నేను నా తండ్రి గొర్రెలను కాస్తా ఉన్నప్పుడు అడవిలో నుంచి ఒకటి ఎలుకబంటి వచ్చింది, ఒక సింహం వచ్చింది, వాటిని నేను ఎలా చీల్చాను? చీల్చి చంపాను. చూడండి, ఎలుకబంటిని సింహాల్ని చంపడానికి శరీరం అంత స్ట్రాంగ్గా ఉందా దావీదుకు? దావీదు బాలుడు కదండి. సంసోను కూడా మనం చూస్తే సంసోను అంతమందిని ఎలా చంపగలిగాడు? సంసోను యొక్క బలము, దావీదు యొక్క బలము, గిద్యోను యొక్క బలము, విశ్వాస వీరులు ఆ 11వ అధ్యాయం అంతట్లో కూడా హెబ్రీ పత్రికలో చెప్తా ఉన్నాడు. విశ్వాస వీరులు తమ విశ్వాస యాత్రలో ఎలా విజయాన్ని సాధించారు అని అంటే విశ్వాస పోరాటములో వాళ్ళు దేవుని కలిగి ఉన్నారు, అప్పుడే విజయాన్ని సాధించారండి. మరి మన విశ్వాస పోరాటములో మన పరుగు కూడా మనము విజయం వైపు వెళ్ళాలనంటే మనం కూడా దేవుని వైపు చూడాలా, ఓర్పు కలిగి ఉండాలా. అది యేసు వైపు చూస్తూ మీ పందెపు రంగంలో మీరు ఓర్పుతో పరిగెత్తండి, సహనముతో ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే అలాంటి ఆ సహవాసములోనికి, కార్యసిద్ధిలోనికి మనలను మనము సిద్ధం చేసుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మన యొక్క విశ్వాస పోరాటము, మన పోరాటము, మన గురి దేవుని రాజ్యానికి ఖచ్చితంగా మనలను చేరుస్తుంది. అలాగ చేర్చబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం.